ఓ గీన చూస్తే చదువులేని పెద్ద మనిషిలాగా కొడుతుండు. గదేంది గీన ఎక్స్రే పట్టుకొని కాళ్ళు రుబ్బుతురు అని చూస్తుర్లే. వీడియో మొత్తం చూడరు, మీకే అర్థమవుతుంది మరి. నమస్తే దోస్తులు, ఈ మధ్య కాలంలో చిన్న మెట్టెక్కి దిగినా సరే కాళ్ళు చేతులు పుట్టుమని ఇరుగుతుంటాయి. సో నేనైతే ఇలా జడ్చర్ల దగ్గర ఉన్న చెర్లపల్లి అనే విలేజ్ దగ్గరికి వచ్చిన. గీడ ఒక అంకులు కాళ్ళకు కానీ చేతులు ఇరిగినా సరే కట్లు కడతారంట నాటు వైద్యంతో. సో ఈరోజు అక్కడికి వచ్చేసిన, చూడండి మరి. ఇక గీయాల పొద్దు పొద్దుగాల లేచి హైదరాబాద్ నుంచి చెర్లపల్లి అనే ఊరికి అయితే బయలుదేరినాం. మరి ఊరు అంటున్నాడు ఏంది, చెర్లపల్లి హైదరాబాద్లో ఉంది అనుకుంటారులే. హైదరాబాద్లో కాదు, జడ్చర్ల పక్కల నుంచి మన నాగర్కర్నూలు వెళ్ళే రూట్లో ఎవరిని అడిగినా చెప్తారు. చెర్లపల్లిలో కట్లు కడతారు అనగానే నేనైతే గదేదో పెద్ద దవాఖానా ఉండొచ్చు అనుకున్నా. గడ పోయి చూస్తే చిన్న రేకుల ఇంట్లో చదువుతో ఏ సంబంధం లేని పెద్ద మనిషి స్కానింగ్ రిపోర్ట్లు చూసి మరి వైద్యం చేస్తున్నా అంటే మీరు నమ్ముతారా? నమ్మాలే మరి. పూర్వం డాక్టర్ల కన్నా ముందు పుట్టిందే గీ నాటు వైద్యం. ఇప్పటికీ చాలా ఊర్లలో గిది నడుస్తూనే ఉంది. మరి కొన్నిసార్లు పెద్ద పెద్ద దవాఖానాలలో వేలకు వేలు పెట్టుడే ఉంటది కానీ పానం మాత్రం ఆగుడు ఉండదు. గట్లని చెప్పి ఏమీ రానోళ్ళ తన పోయి చూపించుకొని పానాలు పోగొట్టుకోకుర్రి. గిసొంటి అనుభవం ఉన్నోళ్ళ తన పోయి చూపించుకోండి, మీ పానానికే మంచిదని నేను చెప్తున్నా. అగో గదేంద్ర స్వామి, ఓసారి మంచిదంటావు, ఓసారి చెడ్డదంటావు, అసలు నీ మాట మేమెందుకు నమ్మాలని మీలో ఎవరికైనా డౌట్ వస్తుందిలే. మరి తెలివైన వాళ్ళకు నేను చెప్పిన మాట మంచిగానే అర్థమైంది. ఈ ప్రకృతిలో మనకు తెలిసిన ఎన్నో చెట్లు, మొక్కలు, ఆకులు మనకు తెలియని ఎన్నో రోగాలకు మందులు గివే. గవి వాడుతున్నప్పుడు మీరు ఏం తినాలో ఏం తినకూడదో గీ తాత సిట్టిలో రాసి తన నెంబర్ ఇచ్చిండు, అడిగండి.